Hi friends, welcome to N K J vlogs. ఈరోజు మనం కద్దు కా ఖీర్ ఎలా చేయాలో చూద్దాం.
ఇక చూడండి, ఒక కడాయి తీసుకోండి. ఫస్ట్ ఒక లేత అది సొరకాయ తీసుకొని దా బాగా పెద్ద తురుము పట్టుకోండి. ఇది మా మమ్మీ చేసి చూపిస్తుంది. ఒక కడాయిలోనే దాంట్లో నాకు ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాంట్లోకి ఇదంతా వేసుకున్నాం కదండి తురుము, సొరకాయ తురుము, దాంట్లో వేసి బాగా సిమ్లో పెట్టి బాగా వేయించేసుకోండి. ఆ తర్వాత మనం ఒక అర్ధ గంట ముందు సగ్గుబియ్యం నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి, పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ఇది పిక్క కోవా అని మీకు తెలుసు కదండి, ఇది బయట అమ్ముతారు. మీకు మా మమ్మీ ఫ్రెష్గా చేసి చూపిస్తుంది ఏ విధంగా అని. మీకు ఒకటి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. బాగా దగ్గర వరకు బాగా కలుపుతూనే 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 ఉండండి. అప్పుడు అది బాగా దగ్గరికి అయిపోయినాక మీకు పిక్క కోవా అనేది ఏర్పడుతుంది. కావాలంటే దీంట్లో మిల్క్ మే మిల్క్ మేడ్ కానీ అది ఏమంటారండి ఇంకొకటి పాలపొడి ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇట్లా పిక్క కోవా కూడా వేసుకోవచ్చు. ఇది కావాలంటే బయట షా అక్కడ అమ్ముతారు, స్వీట్ షాప్లో అమ్ముతారు. లేదు మనం ఫ్రెష్గా చేసుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము పెద్ద కో పిక్క కోవా కూడా తీసి పక్కన చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ పాలు కూడా తీసేసుకుంటుంటే వన్ లీటర్ పాలు తీసుకున్నాం. దేనికంటే ఇది ఖీర్కి. దాన్ని కూడా బాగా కలుపుతూ కలుపుతున్నానండి. పక్కన చూడండి సైడ్స్కి అంతా మిగిలిలాగా కడుతుంది చూసారా. ఇది తెలుసు కదండి ముస్లిమ్స్లో special kaddu kikheer అని. ఆ విధంగా మా మమ్మీ చేసి చూపిస్తుంది. ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తుంది. వాళ్ళ వల్లనే కదండి మనకి కద్దు కా ఖీర్ తెలిసింది. చాలా బాగా చేస్తారు వాళ్ళైతే. ఇప్పుడు చూడండి మేమైతే ఏ కలర్ కూడా వేయట్లేదు, న్యాచురల్గా చేసి చూపిస్తున్నాము. ఇప్పుడు మనము సగ్గుబియ్యంది పెట్టేసుకున్నాం కదండి పక్కకి. ఆ సగ్గుబియ్యంది ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాం. అవి కూడా దాంట్లో వేసి గుమ్మరి చేసుకోండి. దీన్ని బాగా కలిపేసేసుకోండి. ఎవరికైతే కద్దు కీర్ ఇష్టం ఉందో వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు చూడండి మనము సొరకాయ తురిమి పెట్టేసుకొని నెయ్యిలో బాగా వేయించేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఇలా గుమ్మరిచ్చేసేసుకోండి. ఇవి మమ్మీ చేసి చూపిస్తుంది. ఇది కావాలంటే చల్లగా తినండి, వేడివేడిగానే తినండి, కానీ సూపర్గా చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఇష్టము. ఇప్పుడు మీకు కావాలంటే కలర్ వేసుకోవచ్చు, గ్రీన్ కలర్. వద్దు స్కిప్ చేసే అంటే నార్మల్గా మీరు చేసుకోండి, నార్మల్ కలర్గా వస్తుంది. మేమైతే కలర్ వేయట్లేదు. మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, మేము ఎట్లా వేయట్లేదు. ఇంకొకటి అండి, పిక్క కోవా చేసేది కొంచెం వీడియో మిస్ అయిందండి, అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇంకోసారి నెక్స్ట్ సారి చేసినప్పుడు ఇంకో డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తామండి ఈసారి. ఇప్పుడు చూడండి, మనం కావాలంటే దీంట్లోకి కొన్ని కొంచెం కావాలని నెయ్యి తీసుకొని కొంచెం పక్కకి బాణట్లో ఒక కడాయిలో దాంట్లో గోడంబి, బాదము, పిస్తా అన్ని సన్న సన్నగా కట్ చేసేసుకొని బాగా వేయించేసుకుని దాంట్లో వేసేసుకోండి. దీనిలో పిస్తా కూడా వేస్తే చాలా బాగుంటుందండి. సన్న సన్నగా కట్ చేసుకుని అన్ని సన్న సన్నగా కట్ చేసుకోండి.
చాలా టేస్టీగా చాలా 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 బాగుంటుంది. చల్లగా తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. చూడండి, మమ్మీ చెప్పాను కదండి, పచ్చిపిక్క కొబ్బరి వేసింది చూసారా, అంత ముద్దలాగా అయింది. అదంతా తీసి అందులో వేసేసింది చూసారా, అది కూడా బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి, అన్నీ సిమ్లో పెట్టి చేసుకోండి. హైలో పెడితే కింద అడుక్కంటుంది, మళ్ళీ అడుక్కుంటే ఇంకా టేస్ట్ ఏముంటుందండి. ఇంకా దీంట్లోకి మీరు ఒక చూడండి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చక్కెర వేసేసుకోండి. చిన్న గ్లాస్ చూపిస్తుంది చూడమ్మ mummy, one and half glass sugar వేసుకోండి. ఇంకొకటి అండి, మీకు ఇప్పుడు తియ్యగా ఉంటే కూడా కొంతమంది తినరు కదండి, మీకు తగినంత టేస్ట్ చూసి వేసుకోండి. ఓకే, మేమైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసామండి. మీకు కావాలంటే టేస్ట్ చూసి వేసుకోండి, ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా చూసి వేసుకోండి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.